jangareddigudem లో పామర్రు నియోజకవర్గ పరిశీలకులు మండవల్లి విజయసారథి అతిథి గృహానికి ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు విచ్చేశారు. ఈ సందర్భంగా టొబాకో బోర్డు అధ్యక్షులు ఘంటసాల గాంధీ ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబును కలుసుకున్నారు. మాంచింగ్ తుఫాన్ కారణంగా పొగాకు రైతాంగం తీవ్రంగా నష్టపోయారని ఎంపీ శ్రీధర్ బాబుకు వివరించారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం చేయడానికి తన వంతు సహకరిస్తానని ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బుద్దాల సత్యనారాయణ తదితర రైతులు పాల్గొన్నారు. అదేవిధంగా చల్లవారిగూడెం గ్రామానికి చెందిన పలువురు ఎంపీని కలుసుకున్నారు. కోర్టు కేసు చూపించి ఎప్పటి నుంచో నివాసాలు ఏర్పాటు చేసుకున్న తమను ఖాళీ చేయించాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి సమస్యలను ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు విని వాటి వివరాలను సేకరించి పరిశీలిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
నియోజకవర్గం అయినా ఆంధ్ర రాష్ట్రం అయినా పండగ వాతావరణం అనేది ప్రతి చోట కనిపిస్తుంది. ప్రతి షాపులో కూడా వేలాది మంది జనం ఈరోజు కొనుగోలు చేస్తున్నారు. చీరలు కానివ్వండి, బట్టలు కానివ్వండి, అనేక రకాలు. ఇంత శక్తి ఈరోజు ప్రజల్లో కలిగింది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల వల్లనే ఎట్టి పరిస్థితిలో అని చెప్పుకోవచ్చు. ప్రతి పేదవాడికి కూడా ఈరోజు ఒక మంచి జీవితాన్ని అందజేశారు మన ముఖ్యమంత్రి గారు. ఈ సహాయం ప్రజలకి ఒక జీవితం మీద ఆసక్తిని కలిగించింది, ఆశ కలిగించింది. తప్పకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల హృదయంలో ఉన్నారు. ఇదే నమ్మకాన్ని వచ్చే 5 సంవత్సరాల్లో కూడా ముందుకు సాగాలని, మన ఆంధ్ర రాష్ట్రంలో బలహీన వర్గం అనేది కనపడకూడదని మా అందరి ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. అది 24 ఎలక్షన్ లో why not 175 అన్న మాటకి అర్థం కనిపిస్తుందని మీ అందరికీ తెలియజేస్తాను.
2 ఫ్లోర్లు రైతులు ఎంపీ గారిని కలుస్తాకని వచ్చామండి ఇక్కడికి jangareddigudem. మేము తుఫాను కారణంగా దెబ్బతిన్న రైతులందరూ ప్రతి రైతు కూడా దెబ్బతిన్నారు. ప్రతి రైతుకి ఒక ఎకరానికి 50,000 చొప్పున లాసిపోయారండి ప్రతి ఒక్కరు. మీరు కేంద్రంలో మాట్లాడి రైతులందరినీ న్యాయం జరపాలని నేను 1% గా మిమ్మల్ని వచ్చి రైతులందరినీ తీసుకొచ్చి మిమ్మల్ని కోరుతున్నామని వచ్చి మిమ్మల్ని కోరేవండి. దానికి ఎంపీ గారు తల్లి నేను కేంద్రంతో మాట్లాడి నేను దీని గురించి మాట్లాడి రైతు న్యాయం చేస్తామని మాట ఇచ్చారండి.